అద్భుతంగా దీపోత్సవాన్ని bhakthi tv వారు జరుపుతూ ఉన్నారు. నరేంద్ర చౌదరి గారు, రమాదేవి గారు, ఈ దంపతులు మన హిందూ సనాతన ధర్మానికి, ఆధ్యాత్మికమైన ఈ మార్గానికి ఎంతో సేవ చేసుకుంటూ ఉన్నారు. ఇలా ఆయా పండుగల్లో చేయవలసిన వ్రతాలు, చేయవలసిన పూజలు, ఆ పండుగల్లో చదువుకోవాల్సిన స్తోత్రాలు ఇవన్నీ కూడా తెలుపుతూ ఈరోజు పంచాంగం ఏం చెప్తోంది, ఈరోజు పంచాంగంలో ఎటువంటి విషయాలున్నాయి, ఎన్నెన్నో ధార్మికమైన సందేహాల్ని కూడా నివారణ చేస్తూ ఎంతోమంది పండితుల ద్వారా ఇటువంటి అద్భుతమైన ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. అందరిలోనూ ధర్మశ్రద్ధ, భక్తి కలిగిస్తూ bhakthi tv ఇలాగే కొనసాగుతూ ముందుకు వెళ్తూ ఉండాలి అని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థన చేస్తూ గురుకృప, భగవద్ ఆశీర్వచనం bhakthi tv వారికి అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి అని ఈ సందర్భంగా ప్రార్థన చేస్తూ.